బట్టతల, వయసు పైబడిన వాడిలా ఉండే ముఖము, పళ్ళ మధ్య గ్యాపు, ఈ ఫీచర్స్ ఉన్నవారిని ఎవరైనా హీరోగా ఊహించుకోగలరా? అసలు హీరో అంటేనే అందం ఉండాలి, జుట్టుండాలి, బాడీ ఉండాలి అని కొన్ని మేనేజ్మెంట్స్ పెట్టుకున్న వాళ్ళందరికీ టాలెంట్ ఉంటే చాలు, ఇవేమీ అవసరం లేదు అని ప్రూవ్ చేశారు సౌబిన్. రీసెంట్గా వచ్చిన కూలీలో తన యాక్టింగ్తో ఇతర నటులను, డాన్స్తో పూజా పాపను డామినేట్ చేసేశారు. మౌనిక అంటే చాలు సౌబిన్ గుర్తుకొచ్చేలా బ్రాండ్ క్రియేట్ చేసుకున్నారు సౌబిన్. అసలు సౌబిన్ సినీ ఇండస్ట్రీలోకి ఎలా వచ్చారు? కూలీ మూవీకి తీసుకున్న రెమ్యునరేషన్ ఎంత? ఆయన లైఫ్ స్టోరీ ఏంటి? Watch the story. ఇక Soubin Shahir పంతొమ్మిది వందల ఎనభై మూడు అక్టోబర్ పన్నెండున కొచ్చిలో జన్మించాడు. తండ్రి షాహిరుద్దీన్ మలయాళ సినిమాలో ఆర్ట్ డైరెక్టర్. కొన్ని సూపర్ హిట్ సినిమాలకు అసిస్టెంట్ డైరెక్టర్గాను వర్క్ చేశారు సౌబిన్ ఫాదర్. ఇక తండ్రిని చూసి సౌబిన్ కూడా సినిమాలోకి రావాలనుకున్నాడు. చీఫ్ అసోసియేటెడ్ డైరెక్టర్ అవ్వాలని కలలు కంటూ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టాడు సౌబిన్. డైరెక్టర్గా ఉంటే సినిమాల గురించి ఎక్కువగా నేర్చుకోవచ్చని అనుకున్నాడు. అందుకే డిగ్రీ పూర్తయిన తర్వాత తన క్రియేటివ్ ఇంట్రెస్ట్ను ఫాలో అవుతూ సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టాడు. అలా సౌబిన్ రెండు వేల మూడులో కిల్లే ఫోన్ అనే చిత్రంలో అసిస్టెంట్ డైరెక్టర్గా కెరీర్ స్టార్ట్ చేశాడు. ఇలా దాదాపు పది సంవత్సరాల పాటు అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశాడు. ఈ పదేళ్ల టైంలో సౌబిన్ సిద్దిక్, ఫాజిల్, రోషన్ ఆండ్రూస్, ఇక సలీం అహ్మద్ వంటి గొప్ప దర్శకుల వద్ద వర్క్ నేర్చుకుని డైరెక్షన్లో మెళకువలు నేర్చుకున్నారు. టాప్ డైరెక్టర్స్తో పాటు మహేష్ నారాయణన్, అనిల్ రాధాకృష్ణ లాంటి టాప్ టెక్నీషియన్స్తో కూడా పనిచేసి మంచి అనుభవం సాధించాడు. అయితే సౌబిన్కు యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ వచ్చింది మాత్రం రెండు వేల పదకొండులో సౌబిన్ అబు సన్ ఆఫ్ యాడమ్ సినిమాకు అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశాడు. ఈ సినిమా షూటింగ్ టైంలోనే యాక్టింగ్పై ఇంట్రెస్ట్ వచ్చింది సౌబిన్కు. కానీ నటుడిగా ఎంట్రీ తెలియక కాదు, అన్నీ తెలిసి మెల్లగా చిన్న అవకాశాలు వెతకసాగాడు. అలా చిన్న చిన్న కామెడీ పాత్రలు, సహాయ పాత్రలు చేసేవాడు. తనకు వచ్చింది చిన్న క్యారెక్టర్ అయినా పెద్ద క్యారెక్టర్ అయినా పట్టించుకునేవాడు కాదు. ఎంత చిన్న క్యారెక్టర్ వచ్చినా సినిమాలో తన బెస్ట్ ఇచ్చేవాడు. అలా వచ్చిన చిన్న చిన్న పాత్రలు చేస్తూ వచ్చాడు. కానీ సౌబిన్ లైఫ్ని టర్న్ చేసింది ప్రేమం సినిమా. నివిన్ పౌలి, సాయి పల్లవి జంటగా నటించిన ఈ సినిమాలో పీటీ మాస్టర్గా సౌబిన్ నటించి మెప్పించాడు. ఈ సినిమాతో అతడి దశ తిరిగిపోయింది. బట్టతల, మందపాటి గ్లాసులు, మెల్లిగా మాట్లాడే స్టైలు, కానీ బేస్లో ఫన్నీనెస్కి ప్రేక్షకులు వెంటనే కనెక్ట్ అయిపోయారు. దీంతో మీమర్స్ సినిమాలో అతని క్యారెక్టర్ను ఆధారంగా చేసుకుని మీమ్స్ క్రియేట్ చేసి క్యాంపస్ కామెడీ పేజీలో విపరీతంగా షేర్ చేశాడు. ఇలా సౌబిన్ ఒక్కసారిగా కల్ట్ క్యాంపస్ కామెడీ యాక్టర్గా మారిపోయారు. అప్పటి నుంచి సౌబిన్కి నటుడిగా అవకాశాలు క్యూ కట్టాయి. ఇలా రెండు వేల పదహారులో మహేష్ ఇంటే ప్రతీకారం సినిమాలో ఫహద్ ఫాజిల్ హీరోగా చేయగా మహేష్కు స్నేహితుడిగా కనిపించే సరదా క్యారెక్టర్ క్రిస్పిన్ బాబు పాత్ర మంచి పేరు తెచ్చిపెట్టింది. ఈ సినిమానే తెలుగులో ఉమా మహేశ్వర ఉగ్రరూపస్య అనే రీమేక్ చేశారు. ఇక్కడ కూడా మంచి హిట్ అందుకుంది ఈ సినిమా.
ఒక్క యాక్టింగ్తోనే కాదు, తనలో మంచి డైరెక్టర్ కూడా ఉన్నాడని నిరూపించుకున్నారు సౌబిన్. రెండు వేల పదిహేడులో పరవ అనే సినిమా తీసి బెస్ట్ డెబ్యూ మూవీగా చరిత్ర సృష్టించాడు సౌబిన్. ఈ సినిమాలో దుల్కర్ సల్మాన్ అతిథి పాత్రలో కనిపిస్తాడు కూడా. ఈ సినిమాతో సౌబిన్ ఎంత విజనరీ డైరెక్టరో, ప్రతి చిన్న విషయాన్ని ఎంత డీటెయిలింగ్గా ఆలోచిస్తారో క్లియర్గా అర్థమైపోయింది అందరికీ. ఓ పక్క క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, డైరెక్టర్గా పనిచేస్తూనే హీరోగా కూడా సినిమాలో చేయడం మొదలుపెట్టాడు సౌబిన్. రెండు వేల పద్దెనిమిదిలో వచ్చి సుదాని ఫ్రమ్ నైజీరియా ఈ సినిమాలో మొదటి ఫుల్ లెంగ్త్ లీడ్ రోల్ చేశాడు సౌబిన్. ఈ సినిమాలో సౌబిన్ నటన మనసుని హత్తుకుంటుంది. ఫుట్బాల్ బ్యాక్డ్రాప్లో వచ్చిన ఈ సినిమాలో సౌబిన్ నటన వేరే లెవెల్ అంతే. అందుకే కేరళ ప్రభుత్వం ఈ సినిమాకు Kerala state film award for best actor two thousand eighteen అవార్డును ఇచ్చింది. సినిమా తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఉంబలంగి నైట్ సినిమా అతని జీవితంలోని బెస్ట్ పర్ఫార్మెన్స్లో ఇది ఒకటి. ఆ తర్వాత వరుస పెట్టి సినిమాలు చేస్తూ బిజీ యాక్టర్ కమ్ హీరోగా మారిపోయారు. ఆండ్రాయిడ్ కుంజప్పన్ మూవీతో రోబోలతో సైతం కామెడీ ఎమోషన్స్ పండించవచ్చు అని నిరూపించారు సౌబిన్. వరుస సినిమాలతో దూసుకుపోతున్న సౌబిన్కు ఇండియా వైడ్గానే కాకుండా వరల్డ్ వైడ్గా పేరు తెచ్చింది మంజుమల్ బాయ్స్. గుణా కేవ్స్లో జరిగిన నిజమైన సంఘటన ఆధారంగా తీసిన ఈ సినిమా సినీ ఇండస్ట్రీలో ఎన్నో సంచలనాలు క్రియేట్ చేసింది. ఈ సినిమాతో సౌబిన్కు ఎంత మంచి పేరొచ్చిందో అలాగే వివాదంలోకి పడేలా చేసింది. ఈ సినిమా పాటల్లో కమ్మని ఈ ప్రేమ లేఖలే అనే పాట వాడడం వివాదమైంది. ఆ సాంగ్ని తన అనుమతి లేకుండా తన సినిమాలో వాడుకున్నందుకు సంగీత దర్శకుడు ఇళయరాజా మంజుమల్ బాయ్స్ యూనిట్పై కోర్టులో కేసు వేశారు. కాగా దానిపై తీర్పు వెలువరించిన కోర్టు ఇళయరాజా అనుమతి లేకుండా ఆ సాంగ్ వాడుకున్నందుకు మంజుమల్ బాయ్స్ మూవీ టీం ఆయనకు అరవై లక్షలు చెల్లించాలని ఆదేశించింది. ఇదొకటే కాదు, ఈ కేసు మాత్రమే కాదు, ఈ సినిమాకు సీరజ్ అనే ఓ వ్యాపారి సినిమా నిర్మాణంలో ఏడు కోట్లు పెట్టుబడి పెట్టాడు. సినిమా విడుదలై లాభాలొస్తే నలభై శాతం లాభమిస్తామని మూవీ టీం ఆయనకి డబ్బులు ఇవ్వకపోవడంతో సినిమా నిర్మాణంలో భాగమైన సౌరభ్ షాహీర్, షాన్ ఆంటోనీ, బాబు షాహీర్లపై రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై మూడున కేసు నమోదు చేశారు సిరాజ్. దీంతో ఈ సినిమాలో సౌరభ్ ముందస్తు బెయిల్ తీసుకున్నాడు. అయితే ఈ పెట్టుబడి వివాదం బయటకు రావడంతో ఈడీ, IT శాఖలు కూడా రంగంలోకి దిగాయి. కోచిలోకి వారి కార్యాలయాల్లో సోదాలు నిర్వహించాయి. ఫైనాన్షియల్ లావాదేవీల్లో పారదర్శకత లేనట్టు అనుమానాలు వ్యక్తం చేశారు. అయితే ఈ సినిమా విషయంలో ఇంకా కేసు నడుస్తూనే ఉంది. ఆర్థిక మోసం కేసులో నటుడు Soubin Shahir, అతని తండ్రి బాబు షాహీర్, నిర్మాత షాన్ ఆంటోనీ జూలై ఏడు రెండు వేల ఇరవై ఐదు సోమవారం పోలీసుల ఎదుట విచారణకు హాజరయ్యారు. ఇక కోర్టు కేసులు అని సౌబిన్ తిరుగుతున్నా ఆయన క్రేజ్ ఏమాత్రం తగ్గలేదు. సూపర్ స్టార్ రజనీకాంత్ హీరోగా లోకేష్ కనకరాజ్ డైరెక్టర్ చేసిన కూలీ మూవీలో కీ రోల్ ప్లే చేసే అవకాశం వచ్చింది సౌబిన్కు. ఈ సినిమాలో పాన్ ఇండియా స్టార్స్ అయిన అక్కినేని నాగార్జున, ఉపేంద్ర, అమీర్ ఖాన్ ఇలా స్టార్స్ అందరూ రజనీ కోసం రంగంలోకి దిగారు. వీరు మాత్రమే అయితే ఎలా, రజనీ సినిమా అంటే ఇంకా హైప్ ఉండాలనే ఉద్దేశంతో లోకేష్ ఒక స్పెషల్ సాంగ్ కోసం హాట్ బ్యూటీ పూజా హెగ్డేని దింపాడు. అమ్మడు చేసిన ప్రతి ఐటెం సాంగ్ హిట్టే. ఇక ఇప్పుడు ఈ సాంగ్ కూడా హిట్టే. అయితే ఏ స్పెషల్ సాంగ్లో అయినా హీరోయినే హైలైట్. ఆమె అందాలు, హావభావాలు, స్టెప్స్ అందరూ ఇవి చూడ్డానికే వస్తారు. కానీ మౌనిక సాంగ్లో పూజాని డామినేట్ చేశాడు సౌబిన్. ఆమె అందం కన్నా ఎక్కువగా సౌబిన్ డాన్స్కు, ఎనర్జీకి ఫ్యాన్స్ ఫిదా అవుతున్నారు. ఈ ఒక్క సాంగ్తోనే సౌబిన్ ఓవర్ నైట్ స్టార్గా మారిపోయారు. అదేంటి, అంతకు ముందు సౌబిన్ చాలా సినిమాలు తీశాడు, మంచి విజయాలను కూడా అందుకున్నాడు. ఎప్పుడో స్టార్ కదా అనే డౌట్ రావచ్చు. మలయాళంలో సౌబిన్ అందరికీ తెలుసు, కానీ తెలుగు, తమిళంలో ఈ సాంగ్తోనే సౌబిన్ యమ ఫేమస్ అయ్యాడు. ఇప్పటి వరకు నటనతోనే మెప్పించిన సౌబిన్ మౌనిక సాంగ్లో డాన్స్ కూడా అదరగొట్టేశాడు. అసలు హీరోలను ధీటుగా ఈ వయసులో ఇంత ఎనర్జీగా డాన్స్ వేయడం ఆషామాషి విషయం కాదు. ఆ గ్రేస్ కానీ హావభావాలు కానీ నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. ఇక కూలీ రిలీజ్ సూపర్ పాజిటివ్ టాక్తో దూసుకు వెళ్ళిపోతుంది. సినిమాలో తన సక్సెస్ని ముందే అంచనా వేశాడో ఏమో కానీ ఈ మధ్య బిఎండబ్ల్యూ ఎక్స్ఎం కార్ను కొనుగోలు చేశాడు సౌబిన్. ఆ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సౌబిన్ కొనుగోలు చేసిన బిఎండబ్ల్యూ ఎక్స్ఎం కారు విలువ ప్రస్తుతం మార్కెట్లో మూడు పాయింట్ మూడు జీరో కోట్ల వరకు ఉంది. బ్లాక్ కలర్లో స్పెషల్ ఎండీ కారు ఉంది. ఇక ఈ కారును కొనుగోలు చేసిన వెంటనే తన కుటుంబంతో కలిసి షికారుకెళ్లాడు సౌబిన్. ఇందుకు సంబంధించిన ఫోటోలు ఇప్పుడు త్రూ అవుట్ ఇండియా హాట్ టాపిక్గా అవుతున్నాయి. కూలీ సక్సెస్ ఎఫెక్ట్ కావచ్చు ఇదంతా అని అంటున్నారు. ఇక మంజుమల్ బాయ్స్ సినిమా సక్సెస్తో తన రెమ్యునరేషన్ బాగా పెంచేశాడని, కూలీలో పెద్ద మొత్తంలో రెమ్యునరేషన్ తీసుకున్నాడని టాక్ వినిపిస్తుంది. కానీ ఇప్పటి వరకు పర్టికులర్గా సౌబిన్ ఎంత రెమ్యునరేషన్ తీసుకున్నాడో బయటికి రావడం లేదు. ఇంతకీ కూలీ మూవీ చూసారా లేదా కామెంట్ చేసేయండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.